ఇది బౌద్ధ దృష్టిలో కుటుంబం, సమాజం ఎలా ఉండాలో చెప్పే కొన్ని ముఖ్య విషయాలు. అసలు మన జీవితంలో ఆనందంగా, స్థిరంగా ఉండాలంటే మంచి సంబంధాలు, కుటుంబం ఎంత అవసరమో బౌద్ధ బోధనలు ఎలా చెప్తున్నాయో చూద్దాం. ఇది మన రోజువారీ లైఫ్కి చాలా కనెక్ట్ అవుతుంది కదా? సరే, ఇందులో మనం తెలుసుకోవలసిన మూడు కీలక అంశాలున్నాయి. మొదటి విషయమేంటంటే, సమాజమంటే అంతా ఒకరిపై ఒకరు ఆధారపడి బ్రతకడమే. ఇది మన అమ్మానాన్నలతో మొదలై టీచర్లు, ఫ్రెండ్స్, మనతో పనిచేసేవాళ్లు, మనకు దారి చూపే గురువుల దాకా వెళ్తుంది. చూడండి, ప్రతి ఒక్కరికీ ఓ చోటు, కొన్ని బాధ్యతలు ఉంటాయి. సమాజం బాగుండాలంటే మన నడవడిక ముఖ్యం. ముఖ్యంగా ఆ పంచశీల సూత్రాలు, అంటే ఇతరులకు హాని చేయకపోవడం లాంటివి పాటిస్తూ ప్రశాంతంగా ఉండటం అన్నమాట. ఈ ఐక్యత గురించే జాతక కథలు కూడా చెప్తాయి. ఇక రెండవది కుటుంబం. ఇదే మన నైతిక బలానికి, ఆర్థిక స్థిరత్వానికి, సమాజంలో మన స్థానానికి బేస్ లాంటిది. దానం చేయడం, మంచిగా మాట్లాడటం, సేవ చేయడం, అందరితో కలవడం, ఇవన్నీ మనం ఇంట్లోనే కదా నేర్చుకునేది. పెళ్లి అనేది ఇద్దరు సమాన భాగస్వాముల మధ్య ఉండాలి. అర్థం చేసుకోవడం, నమ్మకం, ఇష్టముండాలి. దీనికి వాళ్ళిద్దరి నమ్మకాలు, ధర్మం, దాతృత్వం, జ్ఞానం ఇవే పునాది. చివరిగా మూడవది, మంచి నడవడిక, అంటే మన మనస్సాక్షి. కుటుంబంలో ఇది చాలా కీలకం. ముఖ్యంగా తప్పు చేసినప్పుడు సిగ్గుపడటం, దాన్నే హిరి అంటారు. తప్పు చేస్తే ఏమవుతుందో ని భయపడటం, ఒత్తప్ప. ఇవి మనల్ని సరిగ్గా ఉంచుతాయి. పిల్లలకి అన్ని విషయాల్లో దారి చూపాల్సింది తల్లిదండ్రులే. ఎందుకంటే మాట్లాడటం దగ్గరనుంచి ప్రతిదీ మొదట ఇంట్లోనే నేర్చుకుంటారు. సింపుల్గా చెప్పాలంటే ఈ బౌద్ధ సూత్రాలు మన జీవితంలో సంతృప్తిగా ఉంటూ అందరికీ మేలు చేసే మంచి సమాజాన్ని ఎలా కట్టుకోవాలో దారి చూపిస్తాయి.